Welcome to T G twenty four T V. నేను మిస్ మలత. పెన్షన్లు పంపిణీలో వాలంటీర్ల ప్రమేయం లేకుండా చూడాలని చింతలపూడి ఎంపీడీఓకు చింతలపూడి నియోజకవర్గ బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ తెలుగుదేశం పార్టీ నాయకులు ఎంపీడీఓ చిన్న రాఠాలకు వినతి పత్రం అందజేశారు.
సందర్భంగా సొంగ అవ్వాతాతలకు పంపిణీ చేసే పెన్షన్లను వాలంటీర్ల ప్రమేయం లేకుండా పంపిణీ చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఖజానా ఖాళీ చేసి పెన్షన్ల పంపిణీ జాప్యం చేస్తున్నారని ఆయన అన్నారు. పెన్షన్దారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పెన్షన్లు పంపిణీ చేయాలని ఆయన అన్నారు. వాలంటీర్లు పెన్షన్లు పంపిణీ చేస్తే తెలుగుదేశం పార్టీ నాయకులు సమాచారం అందజేయాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ చింతలపూడి మండల అధ్యక్షులు మాటూరు వెంకటరామయ్య, కార్యదర్శి కొండ్రు దేవ, పట్టణ అధ్యక్షుడు పక్కాల వెంకటేశ్వరరావు, తాటి అప్పారావు, కొత్తపూడి శేషగిరిరావు, సత్తిబాబు, జనసేన పార్టీ నాయకులు చీదరాల మధుబాబు, జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పక్కన పెట్టేసేయాలి.
పెట్టేసేయాలి.
అసలు వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వకూడదండి.
ఆ?
వాళ్ళు వాలంటీర్స్ ఇలాంటి యాక్టివిటీస్ ఇన్వాల్వ్ అవ్వకూడదు, వాళ్ళకి సంబంధం లేదు అసలు.
ఓకే. ఉమ్.
ఓన్లీ విలేజ్ సెక్రటరీ వాళ్ళు చేయాలండి.
ఓకే.
ఓకే.
అదే సెల్ ఫోన్లు తీసేసుకొని వాలంటీర్లని ఇన్వాల్వ్మెంట్ లేకుండా పంచాయతీ సచివాలయ సిబ్బందితోనే పెన్షన్లు పంచింది.
ఉమ్. ఓకే. ఇప్పుడు ఇదైతే ఇదే చేస్తున్నాం మేము కూడా.
ఓకే సార్, అదే
సో అంటే సార్ ఇప్పుడు వాలంటీర్స్ ఇంతమంది ఉన్నారు కదా, అదే వాలంటీర్స్ ఇంతమంది ఉన్నారు కదా, మీరు ఎట్లాగండి మరి మానిటర్ చేస్తున్నారు ఇంతమందిని?
ఆ. ఇక వీళ్ళకి సంబంధం లేదండి, ఇవి సచివాలయం స్టాఫ్
అవునండి, కొంతమంది కొంచెం ఏంటంటే
ట్రేడర్స్ కానీ వీళ్ళు కానీ ఉంటే వాళ్ళు వెళ్ళి
వెళ్ళి ఇస్తారండి. సచివాలయం స్టాఫ్ వెళ్ళి, ఇప్పుడు రాఘవాపురం ఉందండి, రాఘవాపురం రెండు సచివాలయాలు ఉన్నాయి. రెండు సచివాలయాల్లో మన స్టాఫ్ ఉండి ఇస్తారు. ఎవరు వాలంటీర్లు కాదు, సచివాలయం స్టాఫ్. ఎక్కడైతే హ్యామ్లెట్లు ఉన్నాయో అక్కడ స్కూళ్ళల్లో, గవర్నమెంట్ ఆఫీసులో ఆర్బీకేలు పెట్టి అక్కడ కూడా ఇస్తారు స్టాఫే.
సో ఇంటికి వెళ్తుంది స్టాఫ్ లేకపోతే వాలంటీర్ అని తెలిసేది ఎట్లా అండి?
వాళ్ళకి మేము ఐడి కార్డు ఇస్తాం.
ఐడి కార్డు అంటే చెక్ చేస్తారా ప్రతి ఒక్క?
మేము మేము పర్సనల్ చెక్ చేసి వాళ్ళకి ఆథరైజేషన్ లెటర్ ఇస్తామండి.
ఓకే
ఆ ఆథరైజేషన్ లెటర్ లెటర్ ఉంటేనే వాళ్ళకి ఇవ్వాలి, డిస్బర్స్మెంట్ చేయాలి. అది కాకుండా వాలంటీర్లు రావటానికి, పొలిటికల్ పీపుల్ రావటానికి కూడా లేదు అసలు అక్కడికి.
ఓకే. సో అంటే మీకు అంత స్టాఫ్ ఉందండి?
ఉన్నారండి.
ఓకే,
సచివాలయానికి ఎనిమిది మంది ఉన్నారు కదండి ఒక్కో సచివాలయానికి.
అవునండి.
అందుకని ఏఎన్ఎంలు కూడా దీనికి వేసాం.
ఓకే,
వాళ్ళ ఎమర్జెన్సీ సర్వీసెస్ అయినా వాళ్ళు కూడా వేసామండి.
అడిషనల్గా వాడుకుంటున్నారా?
అవును, విఆర్ఓస్ని అందరినీ వాడుతున్నామండి.
ఓకే ఓకే సరే. I mean మీ మీరు చేసే వర్క్ మీద మాకు నమ్మకం ఉంది, బట్ స్టిల్ అనేది మేము కొంచెం ఎక్స్ట్రా కేర్ఫుల్గా ఉంటున్నాము ఇలాంటివి జరగకుండా.
ఓకే, తప్పనిసరి తప్పనిసరి.
అనే press paper print media.
నమస్కారం. ఈ రోజున చింతలపూడిలో ఉన్న మండల్ ప్రజా పరిషత్ కార్యాలయంలో మరి రెండు విషయాలు సమర్పించడానికి ఇక్కడ వచ్చాము మేము ఎండిఓ గారికి.
కొంచెం కింద పెట్టండి తమ్ముడు.
ముఖ్యంగా దానిలో ఈ రోజున పెన్షన్స్ ఏదైతే ఉందో వాలంటీర్లు చేతుల మీదుగా పెన్షన్స్ ఇవ్వకుండా కేవలం గ్రామ సచివాలయ సిబ్బంది పెన్షన్స్ ఇచ్చే విధంగా ఉండాలని చెప్పి మేము ఎండిఓ గారిని కోరడం జరిగింది. మరి వారు చెప్పిన విధంగానే ఇక్కడ అడిషనల్ స్టాఫ్ కూడా తీసుకొని గ్రామ సచివాలయం సిబ్బందితో పాటు ఏఎన్ఎంస్ కూడా తీసుకొని వారే మరి వారి చేతున్న డబ్బులు ఈ పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో వారికి ఇవ్వడం జరుగుతుంది అని చెప్పారు. మరి ఎక్కడైనా కూడా ఏ విషయంలో కానీ డబ్బులు కానీ వాలంటీర్స్ ఇస్తే అది అది వెంటనే వారి దృష్టిలో పెట్టమని చెప్పారు. దానికి కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు అప్రమత్తంగా ఉండి మరి ఎక్కడైనా కూడా వాలంటీర్లు అత్యు అత్యుత్సాహం అత్యుత్సాహం ప్రదర్శించి వాళ్ళు డబ్బులు కనుక మరి బెనిఫిషరీస్ పెన్షన్స్ తీసుకుని ఉంటే మీరు వెంటనే ఫొటోస్ తీసి వాటిని ఎవిడెన్స్ రూపంగా మనము ఎండిఓ గారికి సమర్పించాల్సిన కోరుకు కోరుతున్నాము. అలాగే రెండవది, తెలుగుదేశం పార్టీ ఏదో ఈ పెన్షన్ డబ్బులు ఇవ్వడం ఆపేసిందని ప్రచారం చేస్తున్నారు. దాంట్లో ఎటువంటి నిజం లేదు. కేవలం వైసీపీ ప్రభుత్వం దగ్గర నిధులు లేకనే మరి ఇటువంటి కుంటి సాకులు చెప్తున్నారు. మరి నిధులు ఉంటే మరి ఎందుకు ఇవ్వడం లేదు అనేది అనేది కూడా అందరూ కూడా ప్రశ్నిస్తున్నారు, ఆలోచిస్తున్నారు. కేవలం ఇది ఒక దుష్ప్రచారం మాత్రమే, దీంట్లో ఎటువంటి సత్యం లేదు. వైసీపీ ప్రభుత్వం దగ్గర నిధులు లేకనే మరి పెన్షన్ సకాలంలో ఇవ్వలేకపోతున్నారు. మరి ఎక్కడ కూడా మరి వాలంటీర్స్, వైసీపీ సంబంధించిన వాలంటీర్స్ కనుక ఎలక్షన్ కోడిన సమయంలో వారు డైరెక్ట్ గా బెనిఫిషరీస్ తో కానివ్వండి, పథకాల విషయంలో కానివ్వండి, పెన్షన్స్ విషయంలో కానివ్వండి, వారు గనక ఇన్వాల్వ్ అయితే మాత్రం దీని విషయంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు చాలా తీవ్రంగా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. అలాగే ఎవిడెన్స్ రూపంలో మేమంతా కూడా సమర్పించి మరి తగిన చర్యలు మేము తీసుకున్నామని చెప్తున్నాము. మరొకసారి ఈ రోజున చింతలపూడి ప్రజా పరిషత్ కార్యాలయానికి వచ్చిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి ఆ ఇక్కడికి వచ్చి ఈ ఈ యొక్క వినతి పత్రాన్ని ఇచ్చినందుకు అందరూ కూడా నిన్న ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి రాబోయే రోజుల్లో తప్పకుండా వచ్చేది గెలిచేది సైకిలే. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడం ఖాయం ఆంధ్రప్రదేశ్ కి. మరి పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీకి వెళ్ళడం ముమ్మాటికి జరుగుతుంది. ఈ విషయంలో ఎవరికి ఎటువంటి అనుమానం లేవు. అందరూ కూడా మీరు ఆలోచించి ఓటేసి సైకిల్ మీద వేసి నన్ను భారీ మెజారిటీ తోటి అసెంబ్లీకి పంపించాలని కోరుతున్నాను. అలాగే నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసి మరి పవన్ కళ్యాణ్ గారికి గిఫ్ట్ గా తాను అసెంబ్లీకి వెళ్ళి మరి గలం తిప్పే మనిషిలాగా ప్రజల పక్షాన ఉంటారు కాబట్టి అందరూ నమ్మి మరి రాబోయే రోజుల్లో మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోండి. మరి నాకు అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.